పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతి నెల నిర్వహించే మాస శివరాత్రి లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం గోదావరి తీరంలో మార్కండేయేశ్వర స్వామి ఆలయం పక్కనే ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి మందిరంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రీ వివేకానంద సనాతన ధర్మ ప్రచార సమితి ట్రస్ట్ నిర్వహణలో పురోహితులు బ్రహ్మశ్రీ తొయ్యేటి సీతారామ శర్మ ఆధ్వర్యంలో చలంచర్ల వెంకటరత్నాజీ దంపతులచే గణపతి పూజతో ప్రారంభమై గోదావరి నదీ పూజ, గోపూజ, మహాన్యాసం, శ్రీ స్వామి వారికి ఏకాదశ రుద్ర పంచామృత అభిషేక, లింగార్చన, శివదశ సహస్రనామ పారాయణ, విష్ణు సహస్ర పారాయణ, చండీ పారాయణ, సుందరకాండ పారాయణ, సూర్య నమస్కారాలు బమ్మిడిపల్లి బాబు దంపతులచే విశేషముగా మహారుద్ర హోమం జరిగింది. అనంతరం కాశీ విశ్వేశ్వర స్వామి వారికి లక్ష బిల్వార్చన, అన్నపూర్ణాదేవి అమ్మవారికి లక్ష కుంకుమార్చన నిర్వహించారు. ఆలయ వంశ పారంపర్య ధర్మకర్తలు కాకి నాగేశ్వరరావు అండ్ బ్రదర్స్, నగర ప్రముఖులు ఆకుల వీర్రాజు, అశోక్ కుమార్ జైన్, బోర్లగడ్డ సుబ్బారాయుడు, నందిపు శ్రీనివాస్, కోళ్ల అచ్యుతరామారావు, గ్రంథి గోపాల్, మద్దాల రవిశంకర్, బత్తుల రాజబాబు, ఒంటెద్దు సూరిబాబు విశేష సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని పూర్ణాహుతిలో పాల్గొని కళ్యాణం చూసి శ్రీ స్వామివారి శ్రీ అమ్మవారి అనుగ్రహాలను పొందారు.